హలో అండి, ఎలా ఉన్నారంతా? ఈరోజు చికెన్ పకోడీ బ్యాచిలర్ స్టైల్లో చిటికెలో ఎలా చేయాలో చూపిస్తానే. నేను ఒక కిలో చికెన్ తీసుకుంటున్నాను ఈ చికెన్ ఫ్రై కోసం. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర ఈ నాలుగు మొత్తం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. గ్రైండ్ చేసుకొని ఆ మిశ్రమాన్ని మొత్తం చికెన్లో కలపాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే చికెన్కి మొత్తం పడుతుంది. ఇలా ఫైవ్ మినిట్స్ కలుపుకున్న తర్వాత ఇందులో పింక్ సాల్ట్ వేస్తున్నాను. నేను పింక్ సాల్ట్ ఎక్కువ యూజ్ చేస్తాను, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది పింక్ సాల్ట్. టేస్ట్కి సరిపడా పింక్ సాల్ట్, కారం టూ స్పూన్స్, ధనియా పౌడర్, గరం మసాలా. నేను కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అది ఆప్షనల్ అండి. నేను కలర్ కోసం వేస్తున్నాను. తర్వాత కార్న్ఫ్లవర్ కూడా వేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే బయట అయినా పెట్టుకోవచ్చు. ఇలా లెమన్ కావాలంటే పిండుకోవచ్చు, నాకు ఇష్టం అందుకే పిండుకున్నాను. తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా వచ్చాయి, చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా చాలా ఈజీగా చేసేస్తారు, వంట రాని వాళ్ళైనా సరే. ఇదో ఇంతే అండి. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక నాలుగు అదే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అలానే జీడిపప్పు, కరివేపాకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంతే.